బెడిసిన షరతు. ఒక చిన్న గ్రామంలో శేషయ్య అనే కటిక పేద రైతు కూలీ ఉండేవాడు. అతను పొలం పనులలో ఎంత శరీర కష్టం చేసినా తిండికి బట్టకు పోగా వెనక వేసుకునేటందుకు ఏమీ మిగిలేది కాదు. అందుచేత శేషయ్య పట్నం వెళ్ళి కష్టించి పనిచేసి కాస్త డబ్బు మిగిల్చుకొని తన గ్రామంలో కాస్త భూమి కొనుక్కొని స్వతంత్రంగా బతుకుదాము అనుకున్నాడు. శేషయ్య పట్నం చేరి కనిపించిన వాళ్ళనల్లా పని అడిగాడు. కానీ ఎవరూ ఇవ్వలేదు. ఏం చెయ్యటానికి పాలుపోక ఒక కోమటి దుకాణం ముందు కూర్చున్నాడు. దుకాణందారైన శెట్టి బయటికి వచ్చి, ఎవరు నువ్వు అని శేషయ్యను అడిగాడు. తనది ఫలానా గ్రామమని, పని కోసం పట్నం వచ్చానని, ఎక్కడా దొరకలేదని శేషయ్య చెప్పాడు. శెట్టికి పనివాడు కావాలి. కానీ ఆయన పెట్టే నిబంధనలకు తట్టుకోలేక కుదిరిన పనివాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ పల్లెటూరివాడు అమాయకుడులాగా ఉన్నాడు. కొంతకాలమైనా నిలకడగా ఉంటాడేమోనని శెట్టికి అనిపించింది. ఒరే అబ్బి, మాకు ఇంటి పని దుకాణంలో పని చెయ్యటానికి మనిషి కావాలి. నిలకడగా ఉండి ఓ సంవత్సరం పాటు పనిచేస్తావా అని శెట్టి అడిగాడు. ఏమిస్తారు అన్నాడు శేషయ్య. సంవత్సరానికి రెండు వందల రూపాయలు ఇస్తాను. రెండు పూటల విస్తరి నిండా అన్నం పెడతాను. మధ్యలో నువ్వు పని మానితే నీకు జీతం ఏమీ ఇవ్వను. నేనే నిన్ను మధ్యలో వదిలేస్తే నీకు రెట్టింపు జీతం ఇచ్చి మరీ పంపుతాను. ఈ షరతు నీకు సమ్మతమైతే పనికి కుదురు అన్నాడు శెట్టి. ఈ షరతుకు శేషయ్య సంతోషంగా ఒప్పుకున్నాడు. పొద్దున్నే లేవటము, కసువు ఊడ్చటము, చెట్లకు నీరు పొయ్యటము, శెట్టి భార్య ఇంటి పని చేసుకునే సమయంలో పిల్లలను ఆడించటము, ఆ మీదట దుకాణానికి వెళ్ళి శెట్టిని భోజనానికి పంపి ఆయన వచ్చే వరకు దుకాణంలో బేరసారాలు సాగించి ఆయన తిరిగి వచ్చాక ఇంటికి తాను వెళ్ళి భోజనం చెయ్యటం శేషయ్య పని. మొదటి రోజు శేషయ్య ఈ పనులన్నీ ముగించి విస్తరి వేసుకొని భోజనానికి కూర్చునేసరికి శెట్టి భార్య ఒక చిన్న పళ్ళెంలో కొద్దిగా పొడి అన్నం తెచ్చి విస్తరి నిండా చల్లి పచ్చడి వేసి వెళ్ళిపోయింది. శేషయ్య నిర్ఘాంతపడి మళ్ళీ అన్నం అడగటానికి సిగ్గువేసి ఆ అన్నమే ఊడ్చుకొని రెండు మూడు ముద్దలు చేసుకొని తిని తిరిగి పనిలోకి వెళ్ళాడు. రెండు మూడు రోజులు ఇలాగే గడిచినాక శేషయ్య శెట్టితో, అయ్యగారు భోజనం చాలటం లేదు అని అన్నాడు. శెట్టి ఉగ్రుడైపోయి, నేను షరతు ప్రకారం విస్తరి నిండా అన్నం పెడుతున్నాను, ఇష్టముంటే ఉండు, లేకపోతే వెళ్ళు అని అన్నాడు. శేషయ్యకు శెట్టి మీద చాలా కోపం వచ్చింది. షరతు ప్రకారం తాను చెయ్యగలది చెయ్య నిశ్చయించాడు. అతను తెల్లవారుజామునే లేచి ఇటు కసువ అటూ ఇటూ తూడ్చి ఇంటి గిన్నెలను సొట్టలు పోగొట్టి మసి వదలకుండా తోమాడు. తర్వాత పిల్లలను ఆడించటానికి దూరం తీసుకుపోయి వాళ్లను గతుకుల నేలలో పరిగెత్తనిచ్చాడు.
చిన్నపిల్లవాడు పడిపోయి ఏడుస్తూ ఉంటే పిల్లలను ఇంటికి తీసుకువచ్చి, అమ్మగారు, పిల్లలు ఏడుస్తున్నారు అని చెప్పాడు. అయ్యో, నా చేతిలో పని కాలేదు, ఇంకా కొంచెం సేపు ఆడించు అంటూ శెట్టి భార్య పిల్లలకు ఏదో తినుబండారాలు ఇచ్చి పంపింది. శేషయ్య వాళ్లను అవతలకు తీసుకుపోయి వాళ్ళ చేతుల్లో ఉన్న తినుబండారాలు తానే తినేశాడు. తర్వాత వాళ్లను శెట్టి భార్యకు అప్పగించి దుకాణానికి పోయి శెట్టిని భోజనానికి పంపి కొట్టు మీద కూర్చొని అక్కడ తినదగినవి అన్నీ తలా కాస్త నోట్లో వేసుకొని దుకాణానికి వచ్చే బేరగాళ్లకు తక్కువ ధరకు ఎక్కువ వస్తువులు ఇచ్చాడు. శెట్టి భోజనం చేసి ఇంటి నుంచి దుకాణానికి రాగానే శేషయ్య ఇంటికి వెళ్ళి మూడు విస్తళ్ళు కలిపి ఒకే విస్తరిగా కుట్టి తెచ్చి భోజనానికి కూర్చున్నాడు. శెట్టి భార్య ఆ విస్తరి చూసి ఆశ్చర్యపడి ఏమీ అనలేక విస్తరి నిండా అన్నం రాల్చింది. శేషయ్య ఆ అన్నం తిన్నంతా తిని మిగిలినది వీధిలో కుక్కలకు వేశాడు. ఆ సాయంకాలం శెట్టి భార్య శెట్టితో శేషయ్య విస్తరి మాట చెప్పింది. ఆ రాత్రి శెట్టి శేషయ్య భోజనానికి కూర్చున్నప్పుడు, ఇంత పెద్ద విస్తరి నిండా అన్నం పెట్టము అని అన్నాడు. మీ షరతులో విస్తరి పెద్దదా చిన్నదా అన్న మాట లేదు, కావలిస్తే నలుగురిని పిలిచి అడుగుదాము అన్నాడు శేషయ్య. నలుగురికి ఈ గొడవ తెలిస్తే తన పని నగుబాటు అవుతుందని శెట్టి మాట్లాడలేక ఊరుకున్నాడు. శేషయ్య ఉదయం పూట తోటకు నీరు పోసేటప్పుడు ఒక బుక్కిన నీరు తీసుకొని చిన్న లోటాతో అన్ని మొక్కలకు నీరు పోస్తూ వచ్చాడు. అందుచేత నీరు చాలక తోటంతా క్రమంగా ఎండిపోయింది. చెట్లు ఎండుమొహం పట్టాయి. నువ్వు నీళ్లు పోయటం లేదా అని యజమాని అడిగితే శేషయ్య మొక్కల మొదళ్లలో తడి చూపాడు. శెట్టికి శేషయ్య చేసే పని చాలొచ్చింది. కానీ అతన్ని పంపేయాలంటే నెల అయినా పూర్తి కాకుండానే నాలుగు వందల రూపాయలు ఇచ్చుకోవాలి. అందుచేత శెట్టి ఇరుకున పడి ఏమీ చెయ్యక ఊరుకున్నాడు. ఇంతలో శెట్టి బావమరిదికి పెళ్లి సంప్రదింపులు జరుగుతూ ఉంటే అత్తవారి ఊరి నుంచి పిలుపు వచ్చింది. శెట్టి తన వెంట శేషయ్యను కూడా బయలుదేరదీశాడు. శెట్టి భార్య తన భర్తకు కుడుములు చిత్రాన్నము మూటగట్టి శేషయ్యకు పచ్చడి చద్ది కట్టి ఇచ్చింది. ఇద్దరీ వేకువనే బయలుదేరారు. శెట్టి గుర్రం సవారీ అయ్యాడు. శేషయ్య కాలినడకన వెనకగా బయలుదేరాడు. వెనకగా వస్తున్న శేషయ్య శెట్టి మూటలో నుంచి కుడుములన్నీ తినేశాడు. మధ్యాహ్నానికి వాళ్ళు ఒక చెరువు వద్దకు చేరారు. శెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవటానికి వెళ్ళినప్పుడు శేషయ్య శెట్టి మూట విప్పి గుర్రం ముందు వేసి ఎటో చూస్తూ నిలబడ్డాడు. శెట్టి తిరిగి వచ్చి, అయ్యో, పాడుగుర్రం నా కుడుములన్నీ తినేసింది అని దిగులు పడ్డాడు. పోనీలేండి, నా మూట నుంచి ఇద్దరము తిందాము అన్నాడు శేషయ్య.
ఓరి అప్రాచ్యుడా, అదెలారా తినేది అని శెట్టి చిర్రుబుర్రులాడాడు. అప్పుడు శేషయ్య శెట్టితో, అయ్యగారు, నేను గుర్రం మీద ముందుగా మీ అత్తగారి ఊరు వెళ్ళి మీకు భోజనంతో సహా అన్ని ఏర్పాట్లు చెయ్యమని చెప్పి తిరిగి వస్తాను అని అన్నాడు. శెట్టి సరేనన్నాడు. శేషయ్య గుర్రం మీద శెట్టి అత్తవారింటికి వెళ్ళి శెట్టి మామగారితో, మా అయ్యగారు వస్తున్నారు, వారు కొద్దిగా జబ్బు పడ్డారు, పథ్యంగా ఉన్నారు, పాత కొర్రబియ్యపు అన్నము పాత చింతకాయ పచ్చడి తింటారు, మీ మాట తీసివెయ్యలేక వస్తున్నారు, ఈ మాట చెప్పమని నన్ను పంపారు అని చెప్పాడు. శెట్టి మామగారు ఈ వార్త విని చాలా చింతించారు. శేషయ్య వెనక్కి తిరిగి వెళ్ళి శెట్టిని కలుసుకొని, మీ అత్తవారింట మీకోసం బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పాడు. శెట్టి అత్తవారిల్లు చేరగానే అందరూ ఆయన ఆరోగ్యం గురించి అడిగేవారే. అదేమీ అర్థం కాక శెట్టి మౌనంగా ఉండిపోయాడు. తర్వాత భోజనానికి కూర్చుంటే కొర్ర అన్నము చింతకాయ పచ్చడి వేశారు. అది శెట్టికి అర్థం కాలేదు. కానీ ఆకలి మీద ఉండి అదే తినేశాడు. దాని ఫలితంగా శెట్టికి ఆ రాత్రి కడుపులో గుడగుడ ఆరంభమయ్యింది. అతిసారం చేసి నీరసం కూడా పట్టుకున్నది. శేషయ్య పక్కనే ఉండి, రాకరాక వచ్చిన అల్లుడికి చేసే మర్యాద ఇదేనా అని రోషం ఎక్కించాడు. శెట్టికి పౌరుషం ఎక్కి వచ్చిన పని చూడక అత్తవారింట ఎవరికీ ఏమీ చెప్పక ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. పట్నం కొద్ది దూరంలో ఉండగా శెట్టి, ఒరే శేషయ్య, నువ్వు త్వరగా వెళ్ళి మీ అమ్మగారితో నేను వస్తున్నానని స్నానానికి వేడి నీళ్లు, వేడివేడిగా భోజనము తయారు చెయ్యమని చెప్పు అని అన్నాడు. శేషయ్య పరుగు పరుగున శెట్టిగారి భార్య వద్దకు వెళ్ళి ఏడుస్తూ, అమ్మగారు, అయ్యగారికి గాలి సోకింది, మీరు ఆయనని చీపురు కట్టతో కొట్టాలట అని చెప్పాడు. శెట్టి భార్య చేసేది లేక సరేనన్నది. శేషయ్య లబోదిబోమంటూ శెట్టిని కలుసుకొని, అయ్యగారు ఏం చెప్పమన్నారు? మనం బయలుదేరగానే అమ్మగారికి గాలి సోకిందట, ఇల్లంతా అల్లకల్లోలంగా ఉన్నది, మీరు వచ్చి చీపురు కట్టతో కొడితే గాని దయ్యం వదిలిపోదట అని చెప్పాడు. శెట్టి ఆ మాట నమ్మి ఇంటికి వచ్చి తన భార్యను చీపురు కట్టతో కొట్టసాగాడు. ఆమె కూడా తన భర్తను చీపురు కట్టతో కొట్టసాగింది. ఈ చీపురు కట్టల యుద్ధం చూసి ఇరుగు పొరుగు వాళ్ళు దీనికంతకు కారణం ఏమిటి అని విచారించగా శేషయ్య చేసిన మోసమంతా బయటపడిపోయింది. అవును, ఈ కుట్ర నాదే. పేదవాళ్ల ఆకలి బాధ ఎలాంటిదో తెలిసి రాగలందులకు ఈ విధంగా చేశాను అని శేషయ్య జరిగినదంతా అక్కడ చేరిన పెద్ద మనుషులకు చెప్పాడు.
ఊరి పెద్దలు శెట్టిని గట్టిగా చీవాట్లు పెట్టారు. శెట్టి శేషయ్యను పంపేయటానికి నిశ్చయించి నాలుగు వందల రూపాయలు ఇచ్చేశాడు. శేషయ్య తన గ్రామానికి తిరిగి వెళ్ళి ఆ డబ్బుతో కొద్దిగా పొలం కొనుక్కొని పెళ్లి చేసుకొని పొలం పని చేసుకుంటూ సుఖంగా జీవించాడు. చిరాయువు. ఒక చిన్న రాజుకు ముగ్గురు కొడుకులు ఉండేవారు. వారిలో మూడోవాడు కుశలుడు. అతను ఒకనాడు తన తండ్రితో, నాకు ఈ దేశంలో ఉండాలని లేదు. నాకు కొంత డబ్బు, ఒక గుర్రము ఇచ్చినట్టయితే దేశ సంచారం చేసి ఎక్కడో ఒక చోట నాకు కావలసిన స్త్రీని వివాహం చేసుకుంటాను అని అన్నాడు. రాజు ఇందుకు అభ్యంతరం చెప్పలేదు. కుశలుడు కొంత ధనం తీసుకొని గుర్రం ఎక్కి నగరం నుంచి బయలుదేరాడు. నగర ప్రాకారం దాటగానే వనం ఉన్నది. ఆ వనంలో ఒక చోట గుర్తుగా తన డబ్బులో హెచ్చు భాగం పూడ్చిపెట్టి కుశలుడు ముందుకు సాగిపోయాడు. అతను ఎన్నో పట్టణాలు చూశాడు, ఎన్నో దేశాలు దాటాడు. కానీ అతనికి నచ్చిన కన్య ఎక్కడా కనిపించలేదు. ఇలా ఎనిమిదేళ్ల పాటు ప్రయాణం చేసి అతను పక్షుల రాజ్యం చేరాడు. పక్షుల రాణి యవ్వనంలో ఉండి చాలా అందంగా ఉన్నది. ఆమె అతన్ని చూసి, ఏం పని మీద పోతున్నావు అని అడిగింది. వార్ధక్యం లేని దేశంలో వధువును సంపాదించుకుందామని తిరుగుతున్నాను అన్నాడు కుశలుడు. అప్పుడు పక్షుల రాణి నవ్వి, ఈ దేశంలో ముసలితనం లేదు అని అన్నది. ఎలా చెప్పగలవు అన్నాడు కుశలుడు. ఈ మహారణ్యం చూశావా? ఇదంతా కొట్టేసినప్పుడు గాని ఈ దేశంలోకి ముసలితనం అడుగు పెట్టదు అన్నది పక్షుల రాణి. అలా అయితే నేనిక్కడ ఉండలేను. ఎప్పటికైనా ఈ చెట్లన్నీ కొట్టేయటం జరిగి తీరుతుంది. అప్పుడు వార్ధక్యం ఈ దేశంలో అడుగు పెడుతుంది అని చెప్పి కుశలుడు పక్షుల రాణి వద్ద సెలవు పుచ్చుకొని ముందుకు సాగిపోయాడు. అతను మరో ఎనిమిది సంవత్సరాలు దేశ సంచారం చేసి ఒక కంచుకోటను చేరుకున్నాడు. ఆ కోటలో నుంచి ఒక అందమైన యువతి వచ్చి కుశలుణ్ణి చూసి, స్వాగతం, నేను నీ కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాను అని అన్నది. ఆమె అతని గుర్రాన్ని తీసుకుపోయి కొట్టంలో కట్టేసి దానికి ఉలవలు పెట్టింది. కుశలుడు ఆ రాత్రి ఆమెకు అతిథిగా ఉండి తెల్లవారుజామునే లేచి తన గుర్రానికి జీను తగిలించి ప్రయాణమయ్యాడు. ఆమె అతని ప్రయాణ సన్నాహం చూసి, ఇంత పెందరాలే గుర్రానికి జీను వేస్తున్నావేమిటి? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడిగింది. ముసలితనం లేని చోటికి అన్నాడు కుశలుడు. అలా అయితే నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు, ఇక్కడ ముసలితనం లేదు అన్నది ఆమె. ఎలా చెప్పగలవు అని కుశలుడు ఆమెను అడిగాడు. ఆ కొండలు చూశావా? అవి అరిగిపోయి దుమ్ము ధూళిగా మారి నేలమట్టం అయ్యేదాకా ఇక్కడ ముసలితనం అడుగు పెట్టదు అన్నది ఆమె.
ఎప్పుడో ఒకనాటికి ఆ కొండలు అరిగి నేలమట్టం కాకపోవు. అప్పుడు ముసలితనం వచ్చి తీరుతుంది అని కుశలుడు ముందుకు సాగిపోయాడు. వెళ్ళగా వెళ్ళగా అతనికి ఒక గుడిసె తగిలింది. కుశలుడు గుర్రం దిగి గుడిసెలో ప్రవేశించాడు. లోపల ఒక కుర్రవాడు కనిపించాడు. ఏం కావాలి అని అడిగాడు. ముసలితనం లేని చోటు కోసం వెతుకుతున్నాను అన్నాడు కుశలుడు. ఇదే ఆ చోటు, నీకు కావలసిన చోటికే వచ్చావు. ఇక్కడ వార్ధక్యం అడుగు పెట్టలేదు అన్నాడు ఆ కుర్రవాడు. అయితే నువ్వెవరు అని కుశలుడు అన్నాడు. నేను గాలిని, నువ్వు మనుష్య ప్రపంచం దాటి చాలా దూరం వచ్చేశావు అన్నాడు కుర్రవాడు. నువ్వు ఒప్పుకుంటే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను అన్నాడు కుశలుడు. కుశలుడు అదే గుడిసెలో చాలా ఏళ్ళు జీవించాడు. అతని వయసు ఏమాత్రమూ పెరగలేదు. అతను గుడిసె దాటి వెళ్ళలేదు. కానీ గాలి మాత్రం రోజూ వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉండేవాడు. అస్తమానము గుడిసెలో ఉండటం కుశలుడికి విసుగు పుట్టింది. అతనిలో ఏదో ఆరాటం ఉన్నట్టు గమనించి గాలి కుశలుడితో, కావాలంటే ఎటైనా తిరిగిరా, కానీ ఈ సమీపంలో ఉన్న పశ్చాత్తాప లోయలోకి మాత్రం దిగకు. అది చూడటానికి ఎంతో అందంగా ఉండవచ్చు, అయినా అక్కడికి పోవటం నీకు మంచిది కాదు అని హెచ్చరించి సంచారానికి బయలుదేరాడు. ఈ మాట విన్నదే తడవుగా కుశలుడికి ఆ లోయను చూడాలి అనిపించింది. తాను ఉన్న ఈ లోకంలో ముసలితనం లేదన్న మాటే గాని ఇంకేమీ కూడా లేదు. అది చూడటానికి అందమైన చోటైనా కాదు. ఈ పశ్చాత్తాప లోయలో ఎన్ని వింతలైనా ఉండవచ్చు అనుకొని కుశలుడు అక్కడికే బయలుదేరాడు. కాని పశ్చాత్తాప లోయలోకి అడుగు పెట్టగానే కుశలుడికి అంతులేని దుఃఖం ముంచుకు వచ్చింది. అతను విపరీతంగా ఏడ్చాడు. ఆ ఏడుపు వల్ల అతని మనసుకు కొంత ఆనందం కలిగింది. ఇంతకాలము లేని విచారాలన్నీ అతన్ని ఒక్కసారిగా ముసిరాయి. తన తల్లిదండ్రులను, అన్నలను వదిలేశాడు. ఇద్దరు అద్భుత సౌందర్యవతులను పెళ్లాడే అవకాశం దొరికితే ఆ అవకాశం వినియోగించుకున్నాడు కాదు. తనది ఒంటరి జీవితం అయిపోయింది. తన జీవితం మూడుబారిపోయింది. ఒంటరితనంతో బాధపడుతూ కుశలుడు గుడిసెకు తిరిగి వచ్చి గాలితో, నేనింటికి వెళ్ళి మా వాళ్లను చూడాలని ఉన్నది అని చెప్పాడు. నువ్వు వెళ్ళకు, వెళ్ళి ప్రయోజనం ఉండదు అన్నాడు గాలి. కాని కుశలుడు వినలేదు. అతను తన గుర్రం ఎక్కి తిరుగు ప్రయాణమయ్యాడు. అతను కంచుకోటను చేరుకునేసరికి అక్కడ ఒక నడివయసు స్త్రీ కనిపించి, ఇప్పుడు వచ్చావా? కానీ ఏం లాభం, ఇక్కడికి ముసలితనం వచ్చేస్తున్నది. ఆ కనబడే కొండలు చూడు, దాదాపు నేలమట్టమయ్యాయి అని అన్నది.
నిజమే, నేను ఇక్కడే ఉండిపోవలసింది, అందుకిప్పుడు విచారిస్తున్నాను అని కుశలుడు ఆమె వద్ద సెలవు పుచ్చుకొని కొద్దిసేపటికల్లా పక్షులు రాణి ఉండే చోటికి చేరాడు. అక్కడ ఉన్న అడవి అంతా పోయింది. ఒకటి రెండు చెట్లే మిగిలి ఉన్నాయి. పక్షుల రాణి ఇప్పుడు నడి వయసులో ఉన్నది. ఇప్పుడు వచ్చావా? నువ్వు నీ యవ్వనం కాపాడుకొని సుఖపడ్డావా అని అడిగింది కుశలుణ్ణి. ఏమీ సుఖపడలేదు, అదే నా విచారం. నేను కూడా మానవ మాతృనిగా జీవించి ఉండవలసింది అన్నాడు కుశలుడు. అతను అక్కడ నుంచి బయలుదేరి తన తండ్రి రాజ్యం చేరిన చోటికి వచ్చాడు. కానీ అక్కడ నగరం లేదు, రాజభవనం లేదు, పొలాలు మాత్రం ఉన్నాయి. అతను ఒక ముసలివాణ్ణి సమీపించి, ఇక్కడ మా తండ్రి గారి రాజభవనం ఉండేది, ఏమైందో చెప్పగలవా అని అడిగాడు. ఎవరు మీ తండ్రి అని ముసలివాడు అడిగాడు. కుశలుడు తన వంశం గురించి చెప్పాడు. ముసలివాడికి కోపం వచ్చింది. నువ్వు చెప్పే రాజవంశం గురించి మా ముత్తాత కూడా ఎన్నడూ చెప్పలేదు, ఎందుకు నాతో పరాచకాలాడుతున్నావు అన్నాడు ఆయన. నేను నిజమే చెబుతున్నాను. ఇక్కడెక్కడో నేను పాతిపెట్టిన డబ్బు ఉండాలి, అది చూస్తే నువ్వే నమ్ముతావు అంటూ కుశలుడు తాను డబ్బు పాతిపెట్టిన చోటు కోసం చాలాసేపు చుట్టుపక్కల వెతికి పట్టుకున్నాడు. అతను గుంట తవ్వి తాను పాతిపెట్టిన డబ్బు తీసి బయటకు పడేశాడు. కానీ ఆ డబ్బుకు దిగువన వార్ధక్యం కనిపెట్టుకుని ఉండి, ఇప్పటికి దొరికావా అని కుశలుణ్ణి భూమిలోకి లాక్కుపోయింది. గుంట బయట ఉన్న ముసలివాడు ఆ డబ్బును పరీక్షించి, ఇది ఈ యుగానిది కాదు అనుకుని గుంటకేసి చూసేసరికి ఆ గుంట తవ్విన వాడి జాడలేదు. ప్రపంచంలో ఎన్ని విచిత్రాలు అనుకున్నాడు ఆ ముసలివాడు.